అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కరీంనగర్ నలభై ఏడవ డివిజన్ పరిధిలో గల upper primary school Urdu medium and English medium పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ముస్లిం బీసీ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు, కరీంనగర్ నలభై ఏడవ డివిజన్ అధ్యక్షులు మహమ్మద్ మొహియుద్దీన్ బాబుజాని గారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని పాఠశాలను ఉద్దేశించి బాబుజాని గారు మాట్లాడారు. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా నలభై ఏడవ డివిజన్ జనరల్ సెక్రటరీ శంకరయ్య గారు, నలభై ఏడవ డివిజన్ వైస్ ప్రెసిడెంట్ మున్నా షాఖాన్ గారు, నాయకులు యూసుఫ్ ఖాన్ గారు, కనకయ్య గారు, మహిళా నాయకురాలు అన్నపూర్ణమ్మ గారు, అలాగే పాఠశాల హెచ్ఎం ఫిరోజ్ ఖాన్ గారు, పాఠశాల ఉపాధ్యాయునీలు, సిబ్బంది, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పాఠశాల హెచ్ఎం ఫెరోజ్ ఖాన్ గారు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లల ఆటలకు వసతులను కల్పించాలని కోరడంతో వెంటనే స్పందించిన బాబుజాని గారు పిల్లల ఆటల వసతుల విషయంలో దృష్టిని సారించి వసతులను కల్పించేందుకు కృషి చేస్తానని అన్నారు.
జై జై తెలంగాణ.
जय तेलंगाना। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज दो जून तेलंगाना रियासत का क़याम का दिन है। इस मौके पर आज गवर्नमेंट यूपीएस आमिर नगर पर जो है परचम रस, रस्म कुशाई हुई। यहाँ पर आज इस प्रोग्राम में जो है हमारे जनाब बाबूजानी साहब और शंकर साहब और कनकैया साहब मौजूद थे। इस मौके पर मेहमान खुसूसी के तौर पर।
हमारे स्कूल में अल्हम्दुलिल्लाह एडमिशन चालू है, तमाम तर सहूलतों से आरास्ता है स्कूल। कंप्यूटर एजुकेशन है, कंप्यूटर एजुकेशन के ज़िम्मन में बीस जो है हमारे पास क्रोम बुक्स है, लैपटॉप्स है, उसके अलावा दो स्मार्ट क्लासरूम्स है, यानी असरी तरीके से जितने तालीम के तरीके हो सकते हैं वो तमाम तरीके हमारे स्कूल में हैं। हर चीज़ जो है अल्हम्दुलिल्लाह फ्री है, बच्चों के लिए यूनिफॉर्म फ्री है, बुक्स फ्री है, मिड डे मील्स का इंतज़ाम है, बुक्स भी फ्री है, नोटबुक्स फ्री है। मैं तमाम महल्ले के लोगों से ख्वाहिश करता हूँ कि वो अपने बच्चों का दाखिला करवाएं। बारह जून से इंशाअल्लाह स्कूल शुरू है। शुक्रिया, जज़ाकल्लाह।
నమస్కారాలు. అస్సలాము అలైకుం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇవాళ తె- తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సందర్భంగా ఇవాళ మా హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యం లోపల ఇవాళ ఆమీర్ నగర్ ఉర్దూ మీడియం స్కూల్ గాయత్రి నగర్లో జెండా ఆవిష్కరణ, జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మమ్ములను మా ప్రధాన కార్యదర్శి, డివిజన్ ప్రధాన కార్యదర్శి శంకరన్న గారు, సీనియర్ సిటిజన్ కనకన్న గారు మరియు మిగతా స్కూల్ టీచర్స్, పిల్లలు అందరికీ నేను తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మా వాడ ప్రజలకు, అంద నాయకులకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అమరులు ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వం లోపల అప్పుడు తెలంగాణ అమరులైనటువంటి పన్నెండు వందల మంది విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, మా యొక్క కులానికి సంబంధించినటువంటి గాంధీనగర్లో మా కుల కులస్తుడు మరియు ఎన్నం వెన్నంపల్లి గ్రామం అప్పుడు ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగింది. వారికి అందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు కూడా నేను అందరికీ శుభాభివందనాలు. వాళ్ళు తీసుకొచ్చిన తెలంగాణ ఇవాళ సస్యశ్యామలంగా తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఉంది. ఇవాళ ఏదైతే గతంలో కోరుకున్న విధంగా నీ నీటి కొరకు కానీ, ఉద్యోగ ఉద్యోగాలకు కానీ ఇవాళ పుష్కలంగా తెలంగాణ లోపల వనరులు ఆ వనరులు కూడా సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా స్కూలు ఏదైతే ఇది కట్టబడిందో అందరి ఆధ్వర్యంలో కూడా అప్పుడు ఇదే శ్రీధర్ బాబు గారు మరియు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి B C welfare minister Ponnam Prabhakar గారు మరియు మా యొక్క స్థానిక ఎమ్మెల్యే కమలాకరణ గారు, వినోద్ గారు అందరికీ కూడా కోఆపరేషన్ వల్ల ఇవాళ ఇంత మంచి బిల్డింగ్ ఇక్కడ చేయడం జరిగింది. వారికి కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మిగతాది మా వాడ ప్రజలకు ఒకటే కోరేది, కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఇక్కడ ఈ upper primary Urdu medium school ఉంది. ఒకటి ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా మొదలవడం జరిగింది. తర్వాత స్మార్ట్ సిటీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంచి వసతులు ఉన్నాయి. కాబట్టి నేను వాడ ప్రజలకు ముఖ్యంగా కోరేది ఈ స్కూల్ లోపల మన పిల్లలను జాయిన్ చేయాలని ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. మరియు మధ్యాహ్న భోజనం కూడా మా యొక్క మేడం చాలా మంచిగా ఇక్కడ అండి భోజనాలు కూడా వడ్డించి పిల్లలకు తన సొంత పిల్లల లెక్క వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్ కూడా ఏదైతే చోటేబాయి గల్లీలో ఉండే అది కూడా ఇంట్లో మెర్జ్ అయింది. ఆల్రెడీ ఒక రూమ్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఆ రూమ్ లోపల ఉన్నటువంటి పిల్లలకు ఏదైతే అంగన్వాడీ టీచర్స్కి కలిసి మీ యొక్క పిల్లలు ఉంటే ఆ అంగన్వాడీ టీచర్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతం ఉన్న గాయత్రి నగర్ కానీ ఆమీర్ నగర్ కానీ ఆ పిల్లలను చిన్న పిల్లలను కూడా ఇక్కడ జాయిన్ చేసి రాబోయే కాలంలో కూడా ఇక్కడ ఒక ఆట ఆటకు పిల్లల ఆట వసతికి కూడా కల్పించే ఏర్పాట్లు నేను ధ్యాస పెట్టాను. అత్తలో కూడా ఆ పిల్లలకు ఆడుకోవడానికి ఇక్కడ వసతి కల్పిస్తానని హామీ ఇస్తూ మిగతా ఏదైనా పనులున్నా కూడా పూర్తి స్థాయిలో ఈ స్కూల్ను కార్పొరేట్ స్కూల్ కన్నా ధీటుగా ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ జరుగుతుంది. కాబట్టి मैं गुजारिश कर रहा हूँ अपने महले वालों को, जो भी बच्चे अपने हैं ये स्कूल में ज्वाइन करो। प्राइवेट स्कूल में ज्वाइन करने से कोई फ़ायदा नहीं है। मैं भी हमारे पोतरा पोतरियों को इंशाल्लाह ये स्कूल में ज्वाइन करूँगा, क्योंकि बोले तो जो प्राइवेट स्कूल में एक दो बच्चों को रबिंग करके खाली फोकस करते, यहाँ पे गवर्नमेंट से जो डी एस सी लिख के अच्छे पैमाने पे जो मार्क्स आते वो लोगों को टीचर आते, लिहाजा हमारे बच्चों को लाके यहाँ पे गुजारिश कर रहा हूँ, यहाँ पे ज्वाइन करना बोल के इस मौके पर मैं इतना इल्तजा कर रहा हूँ। अस्सलाम वालेकुम, अल्लाह हाफिज़, जय जय तेलंगाना।
జై తెలంగాణ.
ले लो। ये रिसेंटली जो है रुपए के खर्चे से जो है एस बी बंगाल की तरफ से, गवर्नमेंट की तरफ से दी गई है। हमारे पास ट्वेंटी फाइव इंचेस की है। पूरा जैसा कॉर्पोरेट स्कूल्स में, प्राइवेट स्कूल्स में जैसा इंतजाम है, अल्हम्दुलिल्लाह बेंचेस का भी इंतजाम हो गया, अल्हम्दुलिल्लाह पूरी चीज़ों
पूरे बच्चों को ज्वाइन करके इंशाअल्लाह
अच्छी टेक्नोलॉजी इस्तेमाल करते हुए इस्तेमाल
और कड़ी मेहनत करा इसके लिए हमारे शंकर कोऑपरेट करे, शंकर कोऑपरेट करे।
क्या है, डेवलप और डेवलप करना, डेवलप हुआ अल्हम्दुलिल्लाह, बहुत सारी चीज़ें आ गए आगे।
और दोपहर में अच्छा खाना है, बारीक चावल से और गोश्त।
జీతం ఉన్నంతసేపు
నమస్తే, నేను పన్నెండు
बहुत सारे
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.